దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన సమయాన్ని ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం కోసం కేటాయిస్తున్న విధానాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని అభినందిస్తున్నాను. అందరూ బిజీ, అదిగాక పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కనుక ఇక పిల్లలు లేటుగా లేస్తారు. స్కూల్స్ కాలేజెస్ ఉన్న టైంలో అయితే వాళ్ళని తొందరగా లేపాలి, పంపించాలి అనే టెన్షన్లో ఉంటాం. ఇప్పుడు అటువంటిది లేకుండా కాస్త పేరెంట్స్, ముఖ్యంగా తల్లులు కొద్దిగా రిలాక్స్ అయ్యే అవకాశం ఉంది. పిల్లలు కూడా వాళ్ళు 9 గంటలకో 10 గంటలకో 11 గంటలకో లేచే అవకాశాలు ఉన్నాయి. అలా లేవడం వల్ల, ఆలస్యంగా లేవడం వల్ల అనుదిన ఉదయకాలపు డివోషన్స్ మిస్ అయిపోయే అవకాశం ఉంది. ఈ సెలవుల్లో మీ పిల్లలతో చెప్పండి, అమ్మా మే నెల, జూన్ నెల, లేకపోతే మే నెల అంతా హాలిడేస్ వస్తున్నాయి, ఈ 40 డేస్లో లేకపోతే 35 డేస్లో కనీసం కొత్త నిబంధన ఒక్కసారైనా చదవండి అని వారిని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాం. ఈ 30 రోజుల్లో లేకపోతే ఈ నెల రోజుల్లో కొత్త నిబంధన సులభంగా చదవచ్చు. ఉదయం ఒక 5 అధ్యాయాలు, సాయంత్రం ఒక 4 అధ్యాయాలు చదివామనుకోండి, 9 అధ్యాయాలు చదివామనుకోండి, 30 రోజుల్లో, నెల రోజుల్లో కల్లా, అనగా మే నెల మొత్తం చూసుకుంటే మనం కొత్త నిబంధన 260 అధ్యాయాలు ఉంటే కొత్త నిబంధన పూర్తి చేయొచ్చు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన పిల్లలు బైబిల్ చదవాలి, ఇంగ్లీష్ బైబిల్ చక్కగా చదవాలి, తెలుగు బైబిల్ చక్కగా చదవాలి. చాలా చోట్ల పిల్లలు బైబిల్ చదవలేక తప్పులు చదువుతూ చాలా బాధాకరంగా ఉంటుంది నాకు.
ఒక చోటుకి వెళ్తే ఒక పాప తప్పులు చదువుతుంది. ఏంటి అని అడిగితే, రాదండి, తెలుగు రాదండి, మనం ఉన్నది ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాదు, మాతృభాష రాదు అంటున్నారంటే ఏంటి పరిస్థితి? సరే, అలాగని ఇంగ్లీష్ అన్నా వస్తుందని చెప్పేస్తే ఇంగ్లీష్ కూడా ఏదో తప్పులు చదువుతున్నారు. మన పిల్లలు లాంగ్వేజ్ బాగా మంచి గ్రిప్ కలిగి ఉండాలి, లాంగ్వేజ్ చక్కగా నేర్చుకొని ఉండాలి. దేవుని స్తోత్రం. ప్రభువు మనల్ని కాపాడి గత 4 నెలలు కాపాడి 5వ నెలలో మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ మే నెలలో మనల్ని ప్రవేశపెట్టిన దానికి నేను దేవుని స్తుతిస్తున్నా. మే నెల అంటేనే హాట్ మంత్, చాలా వేసవి తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి నెల. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ గతించిపోయాయి. అనగా ఈ సంవత్సరంలో 1/3 అయిపోయింది. ఇంకా మిగిలిన రోజులు, మిగిలిన 8 నెలలు. కాబట్టి సమయం త్వరగా గడిచిపోతుంది. నిన్న మొన్న అన్నట్టుగా ఉన్నాం హ్యాపీ న్యూ ఇయర్ అని, కానీ ఎంత త్వరగా కాలము గడిచిపోతుంది చూడండి. జనవరి అయిపోయింది, గుడ్ ఫ్రైడే అయిపోయింది, ఈస్టర్ అయిపోయింది, ఇలా రోజులు జరుగుతున్నాయి. కాబట్టి మన పిల్లలు హాలిడేస్లో వాళ్ళు ఖాళీగా ఉంచకుండా వాళ్ళు లాంగ్వేజ్ పికప్ కావడానికి దక్షిణ భారత్ హిందీ ప్రచార సభ వారి హిందీ నేర్చుకునే కార్యక్రమాలు కావచ్చు, ఇంగ్లీష్ పికప్ అయ్యే కార్యక్రమాలు కావచ్చు, కంప్యూటర్స్ నేర్చుకునేటువంటి అవకాశం కావచ్చు. మన పిల్లల్ని దయచేసి ఖాళీగా ఉంచొద్దు. ఊరిని ఆ ఊరు ఈ ఊరు తిప్పి, ఆ హోటల్కి ఈ హోటల్కి తిప్పి దయచేసి టైం వేస్ట్ చేయొద్దు. వాళ్ళకి మంచి ఫౌండేషన్ పడాలి, వాళ్ళు చక్కగా చదవాలి. మన దేవుని బిడ్డలు, క్రైస్తవ పిల్లలు రాబోయే రోజుల్లో మంచి హయ్యర్ పొజిషన్స్లో ఉండాలి. దేశమందు ఉన్నతమైన స్థలాల్లో మన పిల్లలు నిలబడాలి. వాళ్ళు అలా మోటివేట్ చేద్దాం. నువ్వు ఏదో ఒకటి అయిపోరా, నీకు తోచింది చేయలే అని కాకుండా వాళ్ళని మోటివేట్ చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల దృష్ట్యా మన వాళ్ళు హయ్యర్ ప్లేసెస్లో ఉంటే ఎంత బాగుంటుంది, మన పక్షాన మాట్లాడగలిగే వాళ్ళు ఉంటే ఎంత బాగుంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనము సంఘ అనుభవాల గురించి, సంఘం యొక్క అన్ని అనుభవాలు కాదు, కొన్ని అనుభవాలు, వాళ్ళ యొక్క ప్రత్యేకతలు, the unique natures or salient features of the early church. ఆ ఆది సంఘములాగా మన సంఘము, ఆధునిక సంఘము మారాల్సిన అవసరం ఉంది. వాళ్ళన్న నెగిటివ్స్ తీసుకోమని కాదు, వాళ్ళన్న పాజిటివ్ సైడ్ మనం తీసుకున్నాం. సంఘము అంటే విశ్వాసులే, విశ్వాసులు ప్లస్ క్రీస్తు.
సంఘం అంటే మొండెము ప్లస్ శిరస్సు, విశ్వాసులు ప్లస్ క్రీస్తు. విశ్వాసుల్లో పాస్టర్ వచ్చేస్తాడు. మళ్ళీ పాస్టర్ విశ్వాసులు అనేటువంటి సపరేట్ డివిజన్ లేదు. వాళ్ళు అనైక్యత లేకుండా ఉన్నారండి, యునైటెడ్గా ఉన్నారు, యునైటెడ్ పీపుల్గా ఉన్నారు, యునైటెడ్ కింగ్డమ్ లాగా ఉన్నారు, విభజించబడని రాజ్యం లాగా ఉన్నారు. ఇస్రాయల్ రాజ్యం, ఇస్రాయల్ దేశం ఒకప్పుడు విభజించబడని విధంగా ఉంది, తర్వాత విభజించబడింది, అది వేరే. ఉత్తర దక్షిణ రాజ్యాలుగా విడిపోయింది, అది వేరే విషయం, దాంట్లోకి వెళ్ళలేదు మనం. స్తోత్రం. ఒకటి, అనైక్యత లేకుండా ఉండడం. ఈ రోజుల్లో మన సంఘాల్లో గ్రూపిజం అయిపోయింది. కొరింథీ సంఘంలో గ్రూపిజం ఉందండి. కొందరు నేను పౌలు వాణ్ణి, నేను అపోలో వాణ్ణి, కేఫా వాణ్ణి అంటున్నారు. ఏంటండి ఈ గ్రూపులు అవసరమా? పాల్ అనేటువంటి దేవుజనుడు, పౌలు అనేటువంటి ఆ దేవుని సేవకుడు అపోస్తలుడైన పౌలు గారు ఏమాత్రం ఈ డివిజన్స్ని ప్రోత్సహించలేదు. మన మధ్యలో పోటీ ఉండి పౌలు కన్నా, పౌలు గ్రూపు కన్నా అపోలో గ్రూపు, అపోలో గ్రూపు కన్నా కేఫా గ్రూపు, అసలు వీళ్ళంతా ఎవరండి? ఒకరు నాటారు, ఒకరు నీళ్లు పోశారు, వృద్ధి కలుగు చేసిన దేవుడు. కానీ వీళ్ళని ఎందుకు హైలైట్ చేస్తున్నారు? మనుషులు ఎందుకు హైలైట్ చేస్తున్నారు? ఈ రోజుల్లో మనుషుల్ని హైలైట్ చేసుకుంటున్నారు. మన సంఘ అనుభవాలు ఎలా ఉన్నాయి? మన చర్చ్ లైఫ్ ఎలా ఉంది? మన కాంగ్రిగేషన్ లైఫ్ ఎలా ఉంది? సంఘముతో కూడుకొని నడుస్తున్నటువంటి, పయనిస్తున్నటువంటి జీవిత విధానం ఎలా ఉంది? అనైక్యత లేకుండా ఉండడం, ఆత్మీయ ఆశ కలిగి ఉండడం. ఒక పెద్ద బిల్డింగ్ కట్టుకోవాలండి, చర్చ్ బిల్డింగ్ కట్టుకోవాలండి, స్థలం కొనుక్కోవాలండి అనే భౌతికమైన ఆశలు కాకుండా అందరం సమానంగా కలిగి ఉన్నాం. We should all possess the same thing. Commonality కలిగి ఉందాం, కామన్గా ఉందాం, అందరం ఒకటిగా ఉందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మీయ ఆశలు దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు ఆత్మీయ ఆశలు పుడతాయి. నేను పలాని వ్యక్తిలాగా మారాలి, పలాని వ్యక్తిలాగా మారాలి, అక్కడ జరిగినట్టుగా నేను జరిగించాలి, అక్కడ చేసినట్టుగా నేను చేయాలి, అక్కడ మాట్లాడాలి అనేటువంటి ఆశలు మనకు దేవుని వాక్యంలో కనబడేటువంటి కొన్ని వేరు వేరు కథనాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సంఘానుభవాలు అనైక్యత లేకుండా ఉండడం, ఆత్మీయ ఆశ కలిగి ఉండడం. వాళ్ళు అప్పుడప్పుడు కలుసుకుంటున్నారని కాదు, అనుదినము కలుసుకుంటున్నారు. They were gathering daily, daily. రోజు ప్రార్థనలు ఏంటండి అని విసిగిపోయే అవకాశం ఉంది.
International house of prayer Kansas City అనేటువంటి ప్రదేశంలోని మందిరం 20-25 సంవత్సరాల క్రితం ఆరాధన ఆరంభించారు. ఇప్పటికీ ఆరాధన కొనసాగుతుంది. 25 ఇయర్స్గా నాన్ స్టాప్గా వర్షిప్ కొనసాగుతుంది. సౌత్ కొరియాలోని సియోల్లో ప్రార్థనలు, ఆ ప్రేయర్ మౌంట్ మీద కనీసం 10,000 మంది ఏ సమయంలోనైనా కూర్చొని ప్రార్థన చేస్తుంటారు. ఒకచోట ఆరాధనలు జరుగుతున్నాయి, ఒకచోట ప్రార్థనలు జరుగుతున్నాయి. కానీ మన సంఘాల్లో నాన్ స్టాప్గా గొడవలు జరుగుతున్నాయి, గ్రూపిజం జరుగుతుంది. దేవుని స్తోత్రం. అనుదిన సహవాసం, ఎవ్రీడే గ్యాదరింగ్. అందరికీ పెద్ద పనులేం లేవు, పనులన్నిటికీ రిజైన్ చేసినట్టుగా ఉన్నారు. చరాస్థిర ఆస్తులన్నీ తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. ఒక ఉమ్మడి కుటుంబంలాగా సంఘము ఒక ఉమ్మడి కుటుంబం, అలా వాళ్ళు జీవిస్తున్నారు. అనుదిన కూడికలు జరుగుతున్నాయి. ఫ్యామిలీ ప్రేయర్స్, ఉదయం ప్రార్థన, సాయంత్రం ప్రార్థన, ఇంకేమన్నా మధ్యలో కూడా ప్రార్థనలు ఉంటే అలా జరుగుతున్నాయి. పగలు లేకపోతే 3 గంటలకు ప్రార్థనా కాలమున అని అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 1వ వచనంలో చెప్పినట్లుగా దేవాలయంలో నైవేద్యం వేసేటువంటి సమయంలో, అంటే అలాగా దేవుని సేవకులు వీలైనన్ని సార్లు కలుసుకుంటూ, దేవుని బిడ్డలు కలుసుకుంటూ అపోస్తుల బోధ ఎందును సహవాసమందును వాళ్ళు ఎడతెగక ఉండిరి. నాలుగోదిగా వాళ్ళు ఆనందిస్తూ ఉన్నారు. సంఘములో ఆనందం రావాలి. పోగొట్టుకున్నది తిరిగి పొందుకున్నప్పుడు ఆనందం వస్తుంది. పోగొట్టుకున్న గొర్రె సంపాదించబడినప్పుడు, తిరిగి తీసుకొని రాబడినప్పుడు, అది దొరికినప్పుడు సంతోషం కాపరికి. పోగొట్టుకున్న నాణ్యం దొరికినప్పుడు, తిరిగి దొరికినప్పుడు ఆ స్త్రీకి సంతోషం. దేవుని స్తోత్రం. తప్పిపోయిన కుమారుడు, పారిపోయిన కుమారుడు, దూరదేశానికి వెళ్ళిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు సంతోషం. కాబట్టి మనం సంతోషపడదాము, ఇది యుక్తమే. Let's be joyful. సంతోషంగా ఉందామండి. పెద్ద కుమారుడు లేడు అయినప్పటికీ పర్లేదు. పెద్ద కుమారుడు వచ్చి ఆవేశపడుతున్నప్పటికీ కూడా లోపల మ్యూజిక్స్ ఉన్నాయి, లోపల ఏదో సంగీతం జరుగుతుంది, లోపల సంతోషం, లోపల సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. జీవితాన్ని, life is a celebration. జీవితం అంటే ఒక పండగ లాంటిది, ఒక పండగలాగా చేసుకోవాలి. పండగలు లేవంటున్నారు, మళ్ళీ పండగ చేసుకోమంటున్నారు ఏంటి అని అడగద్దు. ఒక సెలబ్రేషన్ ఇది. ఇది భారం కాదు, ఇది ఒక బాధ్యత అండి, భారం అండి. No, life is a celebration. Let's have this celebration with Christ. పరలోకంలో లేకపోతే 7 ఏండ్ల పరిశుద్ధులకు విందు అవబోతుందని పాటలు మనకు తెలుసు. 7 ఏండ్లు విందు.
న్యాయాధిపతుల గ్రంథంలో 7 రోజుల విందు గురించి రాయబడింది, కానీ 7 ఏండ్ల విందు, 7 years feast గురించి రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇట్టి ఆధునిక సంఘము, ఇట్టి ఆనాటి సంఘపు అనుభవాలు కలిగి ముందుకు సాగాలని మనం చెప్పుకున్నాం. రండి, ఈ దినము కూడా మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనంలో నుంచి మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం.
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొంది ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
దేవుని స్తోత్రం. 3000 మంది చేర్చబడ్డారు. దేవుని స్తోత్రం. పక్కనే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 4వ వచనం, వాక్యము వినిన వారిలో అందరూ నమ్మారని కాదు, అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయన. దేవుని స్తోత్రం. ఒక చిన్న కోత 2వ అధ్యాయంలో, 4వ అధ్యాయంలో పెద్ద కోత. తొలకరి వాన వలన కలిగినటువంటి కోత 2వ అధ్యాయంలో, కడవరి వాన వలన కలిగినటువంటి కోత 4వ అధ్యాయంలో అన్నట్టు చూడొచ్చు. అంటే ఇంకా తర్వాత ఈ మాస్ కన్వర్షన్ జరగలేదు అని నేను అనడం లేదు, స్థానికంగా జరిగాయి. జరిగిన చోటే 2 సార్లు అటువంటి మాస్ కన్వర్షన్స్ జరిగాయి. మన టైటిల్ పునరావృతం, రిపీటేషన్. ఏంటి పునరావృతం అయ్యేది? పునరుత్థానం కాదు, పునరావృతం కావడం. స్తోత్రం. పునరావృతమయ్యేటువంటి, రిపీట్ అయ్యేటువంటి 4 విషయాల గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. History always repeats. నిర్గమకాండము 2వ అధ్యాయంలో జరిగింది, మత్తయి సువార్త 2వ అధ్యాయంలో జరిగింది. ఏంటది? అక్కడ ఫరో పిల్లల్ని చంపించడం, ఇక్కడ హేరోదు పిల్లల్ని చంపించడం. నిర్గమకాండము 2, అంతేకాకుండా మత్తయి సువార్త 2. నిర్గమకాండము 15వ అధ్యాయంలో యెహోవా రాఫా అని దేవుడు చెప్పాడు, నేను స్వస్థపరచు యెహోవా నేనే, I'm your healer అని చెప్పాడు. మత్తయి సువార్త 15వ అధ్యాయంలో 26వ వచనంలో పిల్లల రొట్టె గురించి చెప్పాడు, పిల్లలు తినేటువంటి రొట్టెని గురించి, హీలింగ్ గురించి మాట్లాడాడు. అక్కడ హీలర్, ఇక్కడ హీలింగ్, హీలర్ ద్వారా కలిగేటువంటి హీలింగ్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి పునరావృతమైనటువంటి, రిపీట్ అయినటువంటి కొన్ని విషయాలు? ఒకటి, లూకా సువార్త 4వ అధ్యాయము 37వ వచనం.
అంతటా ఆయన గూర్చిన సమాచారము ఆ ప్రాంతములంతటా వ్యాపించెను.
యేసును గూర్చినటువంటి సమాచారము అక్కడంతా వ్యాపించింది. స్తోత్రం. ఇప్పుడు పేతురు బాప్తీసమిచ్చు యోహానులాగా, అంటే ఆయన కీర్తి సిరియా దేశమంతటా వినిపించింది. లేదు అంటే బాప్తీసమిచ్చు యోహాను అరణ్యములో కేకలు వేస్తున్నాడు. ఈ కేకలను, ఈ అరుపులను ఆహ్వానంగా భావించి కొంతమంది ఆ ఆత్మ సంబంధమైనటువంటి ఆ అనుభవాలకు ద్వారము లాంటి ఫస్ట్ స్టెప్ లాంటి బాప్తీసం తీసుకున్నారు. పేతురు బాప్తీసమిచ్చి యోహానులాగా చేశాడు. అనగా బాప్తీసమిచ్చి యోహాను కాలంలో జరిగినట్లుగా పేతురు కాలంలో జరిగింది. బాప్తీసమిచ్చి యోహాను అరణ్యములో కేక వేశాడు, ఈయన ఆలయము దగ్గర కేక వేశాడు. ఇద్దరు కేకలు వేసిన వాళ్ళే. ఎవరి కేకలు గెలిచాయి, ఎవరి కేకలు గొప్పవని నేను మాట్లాడటం లేదు. స్తోత్రం, హల్లెలూయా. పేతురు బాప్తీసమిచ్చి యోహానులాగా. పేతురే బాప్తీసమిచ్చి యోహాను అనడం లేదు, బాప్తీసమిచ్చి యోహాను పేతురు రూపంలో వచ్చాడు అనడం లేదు. బాప్తీసమిచ్చి యోహాను బహుశా యేసు రూపంలో వచ్చాడేమో అని అనుకున్నారు కొంతమంది. అంటే వాళ్ళు పునర్జన్మ అనేటువంటి రీఇన్కార్నేషన్ అనేటువంటి దాన్ని విశ్వసించిన వాళ్ళు. బాప్తీసమిచ్చి యోహాను లాగా ఇంకెవరు రారు. బాప్తీసమిచ్చి యోహాను ఒకడే, యేసు ఒక్కడే. ఒకరిలాగా ఒకరు ఉండరు. దేవుడు అందరినీ భిన్న భిన్నంగా వేరువేరుగా పుట్టించాడు. ఒక ప్రవీణ్ పగడాల గారు పోయారు, అనేక మంది ప్రవీణ్ పగడాలు వస్తారు అంటున్నారు. ఎప్పుడు వస్తారో ఎలా వస్తారో నాకు తెలియదు. లేదు, ప్రవీణ్ పగడాల గారు లాంటి వాళ్ళు రారు. ప్రభువును పోలి ప్రభు బిడ్డలుగా కొనసాగే వాళ్ళు వస్తారు అంతవరకు. ఎంతోమంది మనుషులు వచ్చారు, పోయారు. ఎంతమంది యాసనలు వచ్చారు ఇప్పుడు? ఎంతమంది దినకరణలు వచ్చారు? ఎంతమంది దేవదాసయ్య గారులు వచ్చారు? లేదు. సంఘటనలు పునరావృతమవుతున్నాయి కానీ మనుషులు పునరావృతం కావడం లేదు, మనుషులు పునర్జన్మ చెందడం లేదు. పునరుత్థానం జరుగుతుంది కానీ పునర్జన్మ జరగదు. సరే, పేతురు బాప్తీసమిచ్చి యోహానులాగా 3000 మందిని అట్రాక్ట్ చేసుకున్నాడు. He attracted the people, he gathered the people, he's crowd puller అయిపోయింది.
జన సమూహాన్ని, పైకెత్తబడిన క్రీస్తుని, మూడో ఆకాశమునకు కొనిపోబడిన క్రీస్తుని, తండ్రి కుడి పార్శ్వమునకు హెచ్చించబడిన క్రీస్తుని గురించి చెప్పాడు. అప్పుడు ఆకర్షించుకున్నాడు 3000 మందిని, తన సంఘంలో సభ్యులుగా చేర్చుకున్నాడని కాదు. అప్పుడు ఒక పర్టికులర్ సంఘం లేదు, సంఘం ఇంకా ఆరంభించబడలేదు, వాళ్ళ ద్వారానే సంఘం ఆరంభించబడింది. ఒకటి, పేతురు బాప్తిసం ఇచ్చి యోహానులాగా చేశాడు. పేతురు చెప్తున్నప్పుడు, పేతురు ఈ మాటలు చెప్తున్నప్పుడు ఏదో తీయటి మెసేజ్ ఇవ్వలేదు, షుగర్ కోటెడ్ మెసేజ్ ఇవ్వలేదు, షుగర్ కోటెడ్ గాస్పల్ ఆయన ప్రీచ్ చేయలేదు. క్యాప్సూల్ పైన తీయటి కోటింగ్ ఇస్తారు, ఒకసారి నోట్లో పెట్టుకుంటే చేదు వస్తుంది, మళ్ళీ మింగలేరనే ఉద్దేశంతో ముందు షుగర్ కోటింగ్. ఇది నిజమా అనేటువంటి sugar coated message, sugar coated గాస్పల్లో, sugar coated prosperity గాస్పల్లో బ్రతుకుతుంది క్రైస్తవ లోకం. రెండవ విషయం, యోహాను సువార్త 4వ అధ్యాయం 1వ వచనం.
యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా
యోహాను కంటే యేసు ఎక్కువ మంది శిష్యులను చేశాడు. యోహాను దగ్గర ఫాలోయింగ్ ఉంది. యోహాను మా నాన్న పాస్టర్ కాబట్టి అని చెప్పుకుంటూ, ఆ లింక్ చెప్పుకుంటూ, లేకపోతే ఆ బంధాన్ని చెప్పుకుంటూ, ఆ బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటూ తిరగలేదు ఆయన. ఎప్పుడు తన తండ్రి యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పలేదు ఆయన. ఈ రోజులో మేము మా నాన్న ఎవరో తెలుసా, మా తాత ఎవరో తెలుసా, మాకు పలానోళ్ళతో సంబంధాలు ఉన్నాయి అమ్మో అని చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు. నెల్లూరు జిల్లాలో ప్రతి వాళ్ళు ఏసన్న గారు మా బంధువు అవుతాడని, ఫలాని అంశుమతి మేరీ గారు మా బంధువులు అవుతారండి అని. అంటే బంధువులో కాదో మరి మనకు తెలియదు. ప్రతి వాళ్ళు ఈ లింక్స్ చెప్పుకుంటున్నారు. తనకు చెప్పుకోవడానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా బ్యాక్గ్రౌండ్ చెప్పుకోకుండా నా వెనుకాల వచ్చువాడు అని రాబోయే వాడిని గురించి చెప్పాడు యోహాను. అది యోహాను యొక్క గొప్పతనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 4వ అధ్యాయంలో యేసు ప్రభు యోహాను దగ్గర బాప్తీసం తీసుకున్నాడు 1వ అధ్యాయంలో. 4వ అధ్యాయము 3వ వచనంలో యేసే తన శిష్యులకు బాప్తీసం ఇవ్వలేదు, కానీ యోహాను యొక్క శిష్యులు ఆయనకి బాప్తీసం ఇస్తున్నారు, యేసు యొక్క శిష్యులు బాప్తీసం ఇస్తుంటే అని రాయబడింది. యోహాను సువార్త 3వ అధ్యాయము 26వ వచనంలో మనం గమనించినట్లయితే, యోహాను సువార్త 3వ అధ్యాయం 26వ వచనం, స్తోత్రం. యేసు ప్రభువు యోహానులా చేశాడు.
గనుక వారు యోహాను వద్దకు వచ్చి, ఎవరు యోర్దానుకు అవతల నీతో కూడా ఉండునో, నీవెవని గురించి సాక్ష్యం ఇచ్చితివో, ఇదిగో ఆయన బాప్తిసం ఇచ్చుచున్నాడు, అందరూ ఆయన వద్దకు వచ్చుచున్నారని అతనితో చెప్పిరి.
మన దగ్గరికి ఎవరు రావడం లేదు, అందరూ ఆయన దగ్గరికి పోతున్నారు. మన మినిస్ట్రీ డౌన్ అవుతుంది. వాళ్ళ బాధ. మన మినిస్ట్రీ బలహీనమైపోయిందంటే మేము కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటికే ఆల్రెడీ నువ్వు ఒక ఇద్దరిని పంపించేసావు. నువ్వు ఇదిగో లోక పాపములు మోసుకొని పోతున్న దేవుని గొర్రెపిల్ల అని చెప్పడం వల్ల ఇద్దరు వెళ్ళిపోయారు. ఎందుకు మనం ఇద్దరిని పోగొట్టుకోవాలి? ఒక్కరిని కూడా పోగొట్టుకోకూడదు. మోషేలాగా ఒక్క డెక్క విడవబడకూడదు అని చెప్పకుండా ఆయన దగ్గరికి ఎందుకు పంపిస్తున్నావు? ఆయన మినిస్ట్రీ ఎందుకు డెవలప్ అవుతుంది? యేసు ప్రభు యోహానులాగా చేశాడు. అంటే యోహాన్ని కాపీ చేశాడు, అనుకరించాడని నేను అనలేదు. పునరావృతమవుతున్న సంఘటనలు ఎలా పునరావృతమవుతాయి? పేతురు ప్రసంగిస్తున్నప్పుడు యోహాను కాలములో జరిగిన సంఘటన పునరావృతమైందేమోనని, యేసు ప్రభు అనేక మంది శిష్యులను తయారు చేసుకుంటూ ఉన్నప్పుడు మరలా యోహాను కాలములో జరిగినట్లుగా జరుగుతుందేమో అన్నట్టుగా, పునరావృతమవుతుందేమో అన్నట్టుగా. మూడోది అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 12వ వచనం.
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి,
పిలుపు దేవుని రాజ్యమును గురించి,
యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి.
పిలుపు అనేటువంటి సహోదరుడు, పిలుపు అనేటువంటి డీకన్, పరిచారకుడు, సువార్తికుడైన పిలుపు అని పిలువబడితే అది వేరే విషయం. ఈ పిలుపు పేతురులాగా చేశాడు. పేతురు 2వ అధ్యాయంలో ఎలా చేశాడో 8వ అధ్యాయంలో పిలుపు అలా చేశాడు. ఏం చేస్తున్నాడు? యేసుక్రీస్తు నామమును గురించి బోధిస్తున్నాడు. నపుంసకుడితో కూడా యేసుక్రీస్తు గురించే చెప్పాడు. యెషయా గ్రంథంలోని ఆ పర్టికులర్ పార్ట్లో, భాగంలో, ప్యాసేజ్లో నుంచి ఆయన సువార్త ప్రకటించాడు. దేవుని స్తోత్రం. ఆయన రక్షించబడ్డాడు, ఆయన ఐతియోప దేశంకి వెళ్ళిపోయాడు, అది వేరే విషయం. పేతురు బాప్తీసమిచ్చి యోహానులాగా చేశాడు అని, యేసు ప్రభు బాప్తీసమిచ్చి యోహానులాగా చేశాడని వాళ్ళ లైఫ్లో, వాళ్ళ సేవలో జరిగిన సంఘటనలు అలా రిపీట్ అయినాయని మనం అర్థం చేసుకుంటున్నాం. ఇప్పుడు మూడోది పిలుపు పేతురులాగా. ఒకరి ప్రభావం మరొకరి మీద ఉంటుంది. ఒక సంస్థలో ఉండేవాళ్ళు ఆ నాయకుడిని కాపీ చేస్తారు, లేకపోతే ఆ సంస్థలో ఉన్న వేరే వాళ్ళని కాపీ చేస్తారు. అది కాపీ ఇలాగ మనకు అలవాటే. పిలుపు పేతురులాగా ఏమో వాళ్ళిద్దరిని చూసినప్పుడు ఏదో సిమిలారిటీ మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 5-6 వచనాలు.
వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిసం పొందిరి.
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
చూడండి, రెండో అధ్యాయములో జరిగినట్టు సంఘటన మళ్ళా రిపీట్ అవుతుందేమో అన్నట్టుగా కనిపించింది. అక్కడక్కడ రిపీటేషన్ జరుగుతూ ఉంది. ఎంఫసైజ్ చేయాలనుకుంటున్నప్పుడు కొన్నిసార్లు రిపీటేషన్ చేస్తారు. ప్రసంగంలో రిపీటేషన్లు వస్తున్నాయని కొంతమంది బాధ. రిపీటేషన్లు వస్తే తప్పే ఉంది, రిపీటేషన్లు వస్తే అదేం పెద్ద పాపమేం కాదుగా. రిపీటేషన్ ఎందుకు వస్తుంది? కొన్ని హైలైట్ చేస్తుంటాం మనం. ఎందుకు వస్తుంది ఆ రిపీటేషన్? రిపీటేషన్కి కారణం ఏంటి? చరిత్రలో సంఘటనలో పునరావృతం అవడానికి కారణం ఏంటి? చరిత్రంతా పనిచేస్తున్న దేవుడు, గతంలో పనిచేసిన దేవుడు ఇప్పుడు పనిచేస్తున్నాడు, భవిష్యత్తులో కూడా పనిచేస్తాడని తెలియజేయడం దేవుని యొక్క ఉద్దేశం. అందుకని బైబిల్లో ఒక సంఘటనకి ఇంకో సంఘటనకి కొన్ని సిమిలారిటీస్ కనిపిస్తాయి, ఏదో లింక్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. పాత నిబంధనకి కొత్త నిబంధనకి లింక్ ఉంది. ఆ లింకును మనం అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకున్నామంటే పాత నిబంధన మనకు అర్థం అవుతుంది. పాత నిబంధన లేకుండా కొత్త నిబంధన అర్థం చేసుకోలేము. కొత్త నిబంధన లేకుండా పాత నిబంధనని అర్థం చేసుకోలేము. ఈ రెండింటిని ఒకేసారి అర్థం చేసుకోవాలి, వేరొక నిబంధన కావాలని ఏం లేదు. దాన్ని బట్టి ఇది, దీన్ని బట్టి అది, ఇలాగా. స్తోత్రం, హల్లెలూయా. పౌలు పేతురులాగా చేస్తున్నాడు. పేతురును అనుకరిస్తున్నాను నేను అనలేదు. పేతురు కాలములో జరిగిన సంఘటన జరిగింది అని చెప్తున్నాను నేను. ఎగ్జాక్ట్ అటువంటి సంఘటన జరిగిందని కాదు, ఇంచుమించు అటువంటి సంఘటన జరిగింది. పునరావృతం మన పరిచర్యలో కూడా పునరావృతం కావాలి. కొన్ని విషయాలు యేసు ప్రభు కాలంలో జరిగినవి, యోహాను కాలంలో జరిగినవి, అపోస్తుల కాలంలో జరిగినవి మన కాలంలో కూడా జరగాలి. చరిత్ర పునరావృతం అవుతుంది అనేది ప్రజలు తెలుసుకోవాలి. ఆత్మ సంబంధమైనవి పునరావృతమైనా తప్పే లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పేతురు బాప్తిసం ఇచ్చి యోహానులాగా, యేసు ప్రభు బాప్తిసం ఇచ్చి యోహానులాగా, పిలుపు పేతురులాగా, పౌలు పేతురులాగా, ఇలా కొన్ని సిమిలారిటీస్ మనం చూస్తున్నాం. కాబట్టి గతంలో జరిగినటువంటి అనుభవాలు రాబోయే రోజుల్లో మన జీవితాల్లో, అనగా దేవుడు జరిగించిన కార్యాలు మన జీవితాల్లో మళ్ళీ జరుగునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.